ఇక మరొక వార్త వచ్చింది, రేపు కరీంనగర్ కు బండి సంజయ్ అంటూ కేంద్ర మంత్రి హోదాలో తొలిసారి, ఎల్లుండి హైదరాబాద్ కి kishan reddy, అదే రోజు స్టేట్ ఆఫీస్ కి ఇద్దరు అంటూ స్టేట్ ఆఫీస్ కి ఇద్దరు ఒకే రోజు వస్తున్నారట. సో రేపు కరీంనగర్ కి బండి సంజయ్ మొట్టమొదటిసారి కేంద్ర మంత్రి హోదాలో పోతా ఉన్నాడు. చాలా బ్రహ్మాండం. ఎందుకు బ్రహ్మాండం అంటా ఉన్నా అంటే ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చింది తెలుసా? నేను 2017 చివరిన ఎలక్షన్స్ కి ముందు ఇంటర్వ్యూ చేయడానికి పోయినప్పుడు బండి సంజయ్ దగ్గరికి ఎక్కడ ఇంటర్వ్యూ చేసినా తెలుసా మీకు? చెప్తే మీరు నమ్మరు. ఆయన ఇంట్లో కాదు, ఏదో ఆఫీస్లో కాదు, ఇంకెక్కడో హోటల్లో కాదు, తను ఇంటర్వ్యూ చేసింది ఒక చౌరస్తాల, ఒక కమాన్ కింద, ఒక చిన్న బట్టల షాప్ల. నిజంగా ఆ రోజు అసలు ఆ వ్యక్తి ఎంత సింపుల్గా ఉన్నాడో నాకు మళ్ళా మొన్న ఎంపీ అయిన తర్వాత కూడా కనిపిస్తే అంతే సింపుల్గా ఉన్నాడు. అందుకే ఏ మార్పు రాకపోతే ప్రజలు నిజంగా గుండెలో పెట్టుకుంటారు. ఆ రోజు ఒక బట్టల షాప్లా, అది కట్పీస్ సెంటర్, అది కూడా బట్టల షాప్ అంటే మళ్ళీ ఏదో పెద్ద షోరూము, మాంగళ్య లేకపోతే ఆర్ఎస్ బ్రదర్స్, చంద్ర బ్రదర్స్ అనుకునేరు. చాలా చిన్న కట్పీస్ సెంటర్, ఒక సామాన్యుడిది. అదే ఆయనకు పరిచయం ఉన్నట్టు అన్న నమస్తేనే అంటే ఆ రోడ్డు మీద అన్న రా లోపల రా షాప్ల కంటే షాప్లకు పిలుచుకొని ఆ షాప్లో నాకు ఇంటర్వ్యూ ఇచ్చిండు. నిజంగా ఆ రోజు నేను బండి సంజయ్తో మాట్లాడినప్పుడు ఎట్లయితే ఉన్నాడో ఆయన బిహేవియర్ ఇయ్యాలటికి రాష్ట్ర అధ్యక్షుడిగైనా మార్పు రాలే, అట్లే ఎంపీగైనా మార్పు రాలే, రెండోసారి ఎంపీ అయినా కూడా మార్పు రాలే, ఇవాళ కేంద్ర మంత్రి అయినా కూడా మార్పు రాలే, కనపడలే. అందుకోసమే చెప్తాను, ఒక కార్పొరేటర్ స్థాయి నుంచి ఎక్కడికి ఎదిగిండు, ఏ స్థాయికి వచ్చాడు, మామూలు విషయం కాదు. సరే పార్టీలు అవకాశం ఇస్తాయంటే కొద్దిమందికి ఇచ్చినాయి, కొద్దిమందికి ఇయ్యలేదు, ఇచ్చిన వాళ్ళు ఎదిగిర్రు, ఇవ్వని వాళ్ళు వెనకపోయారు, అది వేరే విషయం, వేరే చర్చ. బండి సంజయ్ని వ్యతిరేకించిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఒంటెద్దు పోకడా, ఆయన ఏది పడితే అది మాట్లాడతాడు, సరిగ్గా మాట్లాడరాదు, గుండు ఉంది కానీ గుండుల సబ్జెక్ట్ లేదు, గుజ్జు లేదని మాట్లాడేవాళ్ళు చాలా మంది ఉంటారు. కానీ వాళ్ళందరికీ నేను చెప్పేది ఏంటంటే, ఏదున్నా ఏది లేకున్నా ప్రజల మీద ప్రేమ ఉంటే, ప్రజాక్షేత్రంలో వాళ్ళ సమస్యల మీద కొట్లాడాలన్న తపన ఉంటే, ఆ తహతహ ఉంటే ప్రజలు నిజంగా గుండెలో పెట్టుకుంటారు. అందుకోసమే ఈ స్థాయికి ఎదిగిండు. ఇంతకంటే గొప్ప ఉదాహరణ ఇంకేం అవసరం లేదు రాజకీయాలల్లో. ఒక కార్పొరేటర్ కూడా కాని పరిస్థితుల్లోకి వెళ్ళి ఒక సిద్ధాంతాన్ని ఎత్తుకొని ఆ సిద్ధాంతం కోసమే పనిచేసి చివరికి ఏ స్థాయికి ఎదిగిండు అనేది ఇంతకంటే పెద్ద ఉదాహరణ అవసరం లేదు. సో తొక్కుకుంటూ వచ్చిన వాళ్ళు, ఎక్కుకుంటూ వచ్చిన వాళ్ళు, వేరేటోళ్ళని వాళ్ళ కాళ్ళు లాగేసుకుంటూ ఎదిగిన వాళ్ళు చాలా మంది ఉంటారు, అదే వేరే విషయం. కానీ ఈయన మాత్రం తన శక్తి మీదనే, తన సశక్తి మీదనే, అట్లే తన కష్టం మీదనే పైకి రావాలనుకుని వచ్చినటువంటి వ్యక్తిగా బండి సంజయ్గా గుర్తింపు ఉంది. ఇలా కరీంనగర్ ప్రజలు నిజంగా గుండెలు పెట్టుకున్నట్టే, ఇది మామూలు విషయం కాదు. కార్పొరేటర్గా గెలిచిన వ్యక్తిని ఎమ్మెల్యేగా ఓడిపోతే 2018లో మళ్ళీ 2019లో ఎంపీగా చేసుకున్నారు. మళ్ళా మొన్న ఎమ్మెల్యేగా నిలబడితే ఎమ్మెల్యే ఓడిపోతే మళ్ళా ఎంపీగా చేసుకున్నారు. మళ్ళీ ఆ తర్వాత కేంద్ర మంత్రిగా అయిండు. సో ఇవాళ కేంద్ర సహాయ మంత్రిగా అయ్యి కరీంనగర్కి వస్తా ఉన్నాడట. సో ఈ అభిమానులకు పండగనే. ఈయన ఓడిపోయినాడు ఎట్లా ఏడిసిర్రో మనం అందరం చూసినాం. 2018లో ఎమ్మెల్యేగా ఓడిపోతే ఆ యువత ఎవరైతే ఆయన మీద నమ్మకం పెట్టుకున్నారో, హిందూ టైగర్ గా పిలుచుకున్నారో, ఎవరి కోసమైతే ఆయన పనిచేస్తున్నారని భావించారో వాళ్ళంతా కూడా ఏడిసిన సందర్భం చూసినాం. ఒక నాయకుడికి గింత ఆదరణ ఉంటుందా అని అనిపించింది. అందుకే బండి సంజయ్ని చూస్తే మైనస్లు ప్లస్లు అన్నీ ఉంటాయి ప్రతి ఒక్కడికి. రేవంత్ రెడ్డికి ఉంటాయి, మోడీకి ఉంటాయి, వాజ్పేయికి ఉంటాయి, పివి నరసింహారావుకి ఉంటాయి, అందరికి ఉంటాయి. కానీ ఇక్కడ మైనస్ల కంటే ఎక్కువ ప్లస్లు ఉన్నప్పుడే ప్రజల పలుకుబడి పెరుగుతుంది. మైనస్లు డెఫినెట్గా ఉంటాయి, బలహీనత లేకుండా ఎవడు ఉండడు. మనిషి పుట్టినాక బలహీనతలు ఉంటాయి. లాస్ట్కు ఆయన లవంగం తిన్నా ఏదో తిన్నాడని చెప్తారు. కానీ నేను ఏమంటా అంటే బలహీనతలతో పాటు అతి ఎక్కువైన అంటే ఎక్కువగా బలాలు ఉంటాయి. ఈ బలహీనతల కంటే బలాలు ఎక్కువైన నాడు ప్రజల పలుకుబడి వస్తుంది. ఇగో ఇట్లాంటి వాళ్ళే ఉదాహరణ ఇక్కడ కనిపిస్తా ఉంది. ఇలా కరీంనగర్కి వెళ్తే ఇక రేపు ఎట్లా ఏ స్వాగతం లభిస్తుందో ఊహించుకోవచ్చు మనం ఆయనకి.